Mega hero Sai Dharam Tej bike accident తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగైపోయారు. ఆ తర్వాత చాలా కాలం రెస్ట్ తీసుకున్న సాయిధరమ్ తేజ్ కేవలం ఒకటి రెండు సార్లు మాత్రమే కెమెరా ముందుకొచ్చారు. తాజాగా సాయిధరమ్ తేజ్ ఇప్పుడు తన తదుపరి సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ఈ చిత్రం షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతోంది. మరోవైపు సాయిధరమ్ తేజ్ కెరీర్ లో ఈ మధ్య ఒక మంచి హిట్ సినిమా కూడా లేదు. చేతిలో కొన్ని ఆసక్తికరమైన ప్రాజెక్టులు ఉన్నప్పటికీ సాయిధరమ్ తేజ్ ని అభిమానులు చాలా వరకు మర్చిపోయారు. ఆఖరికి మీడియా కూడా సాయిధరమ్ తేజ్ గురించిన వార్తలు విడుదల చేయటం లేదు. తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తమిళ్లో సూపర్ హిట్ అయిన వినోదయ సీతం అనే సినిమాని తెలుగులో రీమేక్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సాయిధరమ్ తేజ్ కూడా పవన్ కళ్యాణ్ తో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. కానీ ఆఖరికి పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఈ సినిమాపై అంత ఆసక్తి చూపించడం లేదు. ఈ మధ్య చిరంజీవి, రామ్ చరణ్లు కలిసి నటించిన ఆచార్య సినిమా డిజాస్టర్ కావడంతో అభిమానులు మరో మెగా కాంబినేషన్ సినిమా గురించి పట్టించుకోవటం లేదు. ప్రస్తుతం సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్, నవీన్ పోలిశెట్టి వంటి యువ హీరోలు మంచి సినిమాలతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో సాయిధరమ్ తేజ్ కూడా తన మెగా హీరో ట్యాగ్ ని పక్కన పెట్టి మంచి సినిమాలు చేస్తేనే ఇండస్ట్రీలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.